చలివాగు ప్రాజెక్టు గత రెండు పంటలు కూడా కాలువల రిపేర్ కొరకు, షట్టర్ రిపేర్ కొరకు రైతులు సహకరించడం జరిగింది. ఈ యొక్క వానాకాలం పంట కూడా రైతులకు ఇబ్బంది రాకుండా వాళ్ళకు కాలువల సిల్ట్ కానీ, షట్టర్లు కానీ, ఎనిమిది షట్టర్లకు ఇప్పుడు ఐదు షట్టర్లు పెట్టారు. మిగతా మూడు షట్టర్లు కూడా ఈ 4-5 రోజుల్లో ఫిట్ చేసి, కొస వరకు కూడా కాలువను డీసిల్టింగ్ చేసి రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం. అదేవిధంగా ఈ చలివాగు కింద ఉన్నటువంటి 3000 ఎకరాలు, సుమారు 3500 ఎకరాలు రైతాంగం కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా పంటలు పండేటువంటి కార్యక్రమం వానాకాలం, వేసంగి మరి కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీని కింద ఉన్నటువంటి రైతాంగం ఎలాంటి బెంగ లేకుండా మీరు ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. వెంటనే నార్లు పోసుకొని తొందరగా పంటలు పండించుకొని వేసంగికి కూడా వెంటనే మళ్ళా నార్లు పోసుకొని పంటలు పండించుకునే విధంగా రైతులు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కూడా ఏమన్నా మిగులు పనులున్నా ఈ డబ్బులు సరిపోకున్నా ఇంకా డబ్బులు తీసుకొచ్చి కాలువల కొరకు కానీ ఇతర రిపేర్లు కూడా చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.